Pura Local.
Telangana municipal ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేయాలని నిర్ణయించింది. దీనికి సంబంధించిన కార్యాచరణ ఇప్పటికే ప్రారంభించినట్లు స్వయంగా పార్టీనే వెల్లడించింది. ఎన్నికలకు తక్కువ సమయం ఉన్నప్పటికీ సాధ్యమైనన్ని స్థానాల్లో తమ అభ్యర్థుల్ని బరిలోకి దింపనున్నట్లు కూడా ప్రకటించింది. రాష్ట్రంలో సరికొత్త రాజకీయ వేదికకు బలమైన పునాది వేయడమే లక్ష్యంగా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు పేర్కొంది. మరోవైపు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వంద శాతం స్ట్రైక్ రేట్ను సాధించిన జనసేన తెలంగాణలోనూ పోటీకి సై అంటోంది. మరి జనసేన ప్రకటనతో ఫ్రెండ్లీ పార్టీ బీజేపీ ముఖ చిత్రం ఏంటి? ఆంధ్రాలో మిత్రులు తెలంగాణలో కలిసి పోటీ చేస్తారా, లేక మీకు మీరే మాకు మేమే అంటారా అనే దానిపై రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు దక్కించుకున్న కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ఎన్నికల్లోనూ అదే జోరు చూపించాలని వ్యూహాలు రచిస్తోంది. ఫలితాల్లో రెండో స్థానంలో నిలిచిన బీఆర్ఎస్ కూడా పురపాలక ఎన్నికల్లో సత్తా చాటాలని గట్టిగానే ప్రయత్నిస్తోంది. అటు బీజేపీ కూడా తగ్గేదే లేదంటోంది. పార్టీ గుర్తుతో జరిగే ఎన్నికలు కావడంతో మెజారిటీ స్థానాల్లో గెలుపే లక్ష్యంగా తెలంగాణలోని మూడు పార్టీలు అస్త్రశస్త్రాలు సిద్ధం చేస్తున్నాయి. అయితే ఈ ట్రయాంగిల్ వార్లోకి తాను కూడా ఎంటర్ అవుతున్నట్లు జనసేన ప్రకటించడంతో కాస్త వేడి పెరిగినట్లే కనిపిస్తోంది. మున్సిపల్ ఎన్నికలకు నెల రోజుల కంటే తక్కువ సమయం ఉన్నప్పటికీ సాధ్యమైనన్ని స్థానాల్లో తమ పార్టీ అభ్యర్థులు బరిలోకి దిగుతారని ప్రకటించింది జనసేన. పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు పవన్ కళ్యాణ్ భావజాలాన్ని, ఆశయాలను, తెలంగాణ ప్రాంతం పట్ల ఆయనకున్న అనుబంధాన్ని ప్రజలకు చేరవేస్తామని, తద్వారా తెలంగాణలో సరికొత్త రాజకీయ వేదికకు బలమైన పునాది వేయడమే లక్ష్యంగా ఎన్నికల్లో పోటీ చేస్తామని తెలిపింది. ఈ ఎన్నికల ప్రచారంలో జన సైనికులు, వీర మహిళలు పాల్గొనాలని పార్టీ అధిష్టానం పిలుపునిచ్చింది. ఇటీవల కొండగట్టులో పర్యటించి కేడర్లో ఉత్సాహం నింపిన పవన్ కళ్యాణ్ తెలంగాణలోనూ పార్టీని బలోపేతం చేస్తానని అప్పుడే సంకేతాలు ఇచ్చారు. తెలంగాణలో బీజేపీకి మద్దతిస్తున్న జనసేన ఈసారి సొంతంగా పోటీ చేయాలని నిర్ణయించడం చర్చనీయాంశంగా మారింది. జనసేన ప్రకటనతో బీజేపీ స్టాండ్ ఏంటనేది ఆసక్తి రేపుతోంది. ఏపీ అధికార కూటమిలో ఉన్న బీజేపీ, జనసేన పార్టీలు తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తాయా లేక విడివిడిగా బరిలోకి దిగుతాయా అనేది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతానికైతే ఒంటరిగానే అన్నది బీజేపీ లైన్. మార్పులు చేర్పులుంటే జాతీయ స్థాయిలో నిర్ణయం అవసరమని చెబుతున్నారు కాషాయ పార్టీ నేతలు. మొత్తానికి మూడు పార్టీల ట్రయాంగిల్ ఫైట్ నెలకొన్న వేళ జనసేన బరిలోకి దిగుతుండటంతో తెలంగాణ పాలిటిక్స్ ఆసక్తికరంగా మారాయి.